అక్షయ తృతీయ హిందూ ధర్మంలో ఒక పవిత్రమైన అక్షయమైన రోజు. ఈ ఏడాది 2025 ఏప్రిల్ 30న వచ్చే అక్షయ తృతీయ అనేక శుభయోగాలతో మంత్రముగ్ధం చేయబోతోంది. ఈ పవిత్ర దినాన శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి మరియు కుబేరుని భక్తితో ఆరాధిస్తే సిరి సంపదలు, శాంతి, ఆయురారోగ్యాలు అక్షయంగా కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం అక్షయ తృతీయ రోజున బుధుడు, శని, శుక్రుడు, రాహువు మీనరాశిలో స్థానం పొందడం వల్ల చతుర్గాహి యోగం ఏర్పడుతోంది. చంద్రుడు బృహస్పతితో వృషభ రాశిలో సంచరించడం వల్ల గజకేసరి రాజయోగం కూడా నిలిచింది. అదే సమయంలో మాలవ్య లక్ష్మీనారాయణ యోగం మరియు రవి సర్వార్థ సిద్ధి యోగం కూడా కలిసి వస్తున్నాయి. ఈ అత్యంత శుభయోగాల సమాహార సమయంలో కొన్ని రాశుల వారికి లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహాన్ని ప్రసాదించబోతున్నారు. వారి వృత్తి, వ్యాపారం, ఉద్యోగ రంగాల్లో విశేష పురోగతి కనిపించనుంది. ఇక వారికో ఆర్థికోన్నతి, గౌరవ ప్రాప్తి, కుటుంబ శుభం తెచ్చే అదృష్ట గడియ. ఈ అద్భుత దినాన దేవతలను పూజించి ధార్మికంగా కొనుగోలు చేయడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతున్నాయంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. ఈ అక్షయ తృతీయ నాడు మీ జీవితంలో శాంతి, ఆనందం, ఆయుష్, సంపదలతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ నిండి ఉండాలని TV2 Bhakti తరపున మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు.